బాబు గారు చెప్పండి, హనుమాన్ జంక్షన్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రస్తుతం ఎంతో డెవలప్ అయింది. గతంలో కూడా మీరు చైర్మన్ పదవి తీసుకోవాల్సి వచ్చి కూడా తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు మీరు చైర్మన్ పదవి తీసుకున్న తర్వాత ఏ విధంగా డెవలప్ అయింది? అంటే శాశ్వత ధర్మకర్తగా మీరు తీసుకున్న తర్వాత ఎంత డెవలప్ అయింది, అసలు దాని విధానం?
మా నాన్నగారు చనిపోయాక వెంటనే ఆ ధర్మకర్త, శాశ్వత ధర్మకర్త వారసత్వంగా వచ్చేది కాబట్టి నేను తీసుకోవాలి. నాకేంటంటే దేవుడి విషయంలో బాధ్యత తీసుకున్నాక ఏమాత్రం బాధ్యతారహితంగా ఉన్నా, లేదు అక్కడ ఏమైనా పొరపాట్లు జరిగినా అదంతా పాపం మనమే వస్తుంది, మనం ఇబ్బంది పడతామనే భయం ఒకటి. తర్వాత కొంతమంది యాక్టివ్గా అక్కడ చేస్తున్నా డిస్టర్బ్ చేయొద్దు, ఎవరో ఒకరు చేస్తున్నారు కానీ దాంతోనూ నేను ఆగా. మన తవా కోటేశ్వరరావు గారి అబ్బాయి ఆయన శాశ్వత ధర్మకర్త, ఇద్దరం చెరో సంవత్సరం చేయాలి లెక్కైతే. మరి ఆయన ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు కానీ చెప్పి నేను దాన్ని పట్టించుకోలేదు. అయితే కాలక్రమేపీ దేవుడి దగ్గర కార్యక్రమాలు బాగా మందగించిపోవటం, మరి దాని పనులు కూడా ఏమీ పట్టించుకోకపోవటంలో కొంచెం భక్తులు రద్దీ, భక్తులు రావటం గుడికి తగ్గింది. అలాగే ఇప్పుడు ఉత్సవాలు జరిగినప్పుడు కూడా అక్కడ తవా కోటేశ్వరరావు అనే వ్యక్తి అసలు మూలకారకుడు దీనికి, ఈ గుడి కట్టడానికి. ఉమామహేశ్వరరావు దగ్గరికి వచ్చి వెంకటేశ్వర స్వామి గుడి కడదాము అని అడిగిందే తవా కోటేశ్వరరావు. అలాంటి మహానుభావుడు అయినా అలాగే ఆయన తర్వాత మా నాన్నగారిని జతపరుచుకుని ఇద్దరు కలిపి దేవస్థానం నిర్మాణం చేశారు. ఆ రోజుల్లో కూడా పుర ప్రముఖులు అందరూ దాతలు సహకరించారు, వాళ్ళు గుడి కట్టారు. అయితే ఈ గుళ్ళో జరిగే కార్యక్రమాల్లో కానీ, గుడికి సంబంధించిన వ్యవహారంలో కానీ ఎక్కడ ఆ తవా కోటేశ్వరరావు పేరు అనేది రాకుండా ఉత్సవాలు చేయడం మొదలెట్టారు. తవా కోటేశ్వరరావు పేరు కానీ, ఉమామహేశ్వరరావు పేరు కానీ, వాళ్ళు గుడి కట్టించిన వాళ్ళు శాశ్వత ధర్మకర్తలు, వాళ్ళ నామకరణమే ఏ పత్రాల్లో కానీ, లేకపోతే అక్కడ కానీ ఒక బోర్డు పెట్టడం కానీ, లేకపోతే అసలు చెప్పడం కానీ ఏమీ కనపడలా. నాకు కొంచెం బాధేసింది. ఎందుకంటే దేవుడు భక్తి, దేవుడు గుడికి వచ్చేపాటికి అసలు రాజకీయాలు కానీ ఏమీ ఎంటర్ అవటానికి వీలు లేదు, రాజకీయాలకి వీటికి సంబంధం లేదు. అలాంటిది ఆ వార్డు నెంబర్లు, ఎంపీపీలు వాళ్ళ పేర్లు రాశారు కానీ తవా కోటేశ్వరరావు పేరు కానీ, లేకపోతే ఉమామహేశ్వరరావు పేరు కానీ అక్కడ రాయలే. అప్పుడు కొంచెం నాకు బాధ వేసింది. అట్లాగే మన ఎమ్మెల్యే గారు గుడికి ఒక కమిటీ వేద్దామని చెప్పి ప్రపోజల్ చేశారు. చేసినప్పుడు మా అరుణ గారి, మా మిస్సెస్ అయిన అరుణ గారిని వైస్ ప్రెసిడెంట్గాను, ప్రెసిడెంట్గా తవా కోటేశ్వర అబ్బాయిని వైస్ ప్రెసిడెంట్గా మా మిస్సెస్ని పెడతానంటే అది కూడా పెట్టాక వీల్లేదు, వాళ్ళకి హక్కు లేదు, వాళ్ళకి ధర్మకర్తగా ఆర్డర్ లేదు కాబట్టి, అంటే ఆర్డర్ ఉంటేనే గుడి కట్టినట్టు, ఆర్డర్ లేకపోతే గుడి కట్టినట్టుగా మాట్లాడారు కొంతమంది. అప్పుడు నాకు పట్టుదల వచ్చింది, ఇదేంటి దేవుడికి సంబంధించింది, ఇది అంతా పుణ్యకార్యానికి సంబంధించింది, ఇక్కడ కూడా ఈ రాజకీయాలు వస్తున్నాయని చెప్పి ఇక నేను వెంటనే వారం రోజుల్లో నేను పట్టుబెట్టి నా ఆర్డర్ నేను తెచ్చుకున్నా. తెచ్చుకుని మరి వచ్చింది కదా, మరి మనం దాంట్లో ఎంటర్ అయ్యాం కాబట్టి దేవుడు కార్యక్రమాన్ని జయంగా చేయాలి, దిగ్విజయంగా నడపాలని చెప్పి ఒక ఆలోచన పట్టుదల వచ్చింది. ఇప్పుడు మేము ట్రస్టీ పదవి స్వీకారం జరగకముందు గుడి ఆదాయం 5 లక్షల్లో పడిపోవటం వలన అది ధర్మకర్తలకు అప్పచెప్పేద్దామని చెప్పి గవర్నమెంట్ డిసైడ్ అయింది. 5 లక్షల లోపు ఆదాయం ఉన్న గుడుల్ని ఆ ధర్మకర్తలకు అప్పచెప్పేమని చెప్పారు. అయితే మనం ఎంటర్ అయ్యాక మన ప్రోద్బలంతో, దేవుడు దయతో, దేవుడు కార్యక్రమాలు దేవుడు చేసే అదృష్టం మాకు భగవంతుడు కళ చేశాక దేవుడు ఆదాయం కానీ భక్తులు కానీ బాగా పెరిగిపోయారు. తద్వారా ఆదాయం పెరగటం వల్ల మళ్ళీ ఎండోన్మెంటే కంటిన్యూ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు దేవుడికి ఆదాయం పెరిగింది, భక్తులు పెరిగారు, దేవుడికి మంచి కళ వచ్చింది ఆ గుడికి. అట్లాగే కొంతమంది దాతలు ముందుకు వచ్చి ధ్వజస్తంభం ఇవ్వటం కానీ, మన మూర్తి గారు ధ్వజస్తంభం ఇచ్చారు. అలాగే కాకులపాడు నుంచి వారు వచ్చి వాళ్ళు మా చెల్లె వద్దామి ఆమెమో గోపురం కట్టించారు. అట్లాగే ఎవరు ఓపిక కొద్ది వాళ్ళ దాతలు కూడా గుడికి డెవలప్మెంట్ ఫండ్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ గుడి తరపున కృతజ్ఞతలు, ఎప్పుడు వాళ్ళందరికీ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నా గుడి తరపున. మరి ఆ దాతలు ఎప్పుడు వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, వాళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. అట్లాగే ఇప్పుడు ఈ గుడి దగ్గరికి భక్తులు రావాలి ఒకటి. రెండోది నేను బాగా ఆలోచించింది ఏంటంటే, నేను ప్రతి జనవరి పండక్కి ఈ రాజకీయంగా జనాన్ని కలవటం, పెద్దవాళ్ళని కలవటం, బొకేలు ఇవ్వటం, బొకేలు తీసుకోవటం, ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి. ఫస్ట్ నుంచి నేను అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గరికి వెళ్ళి ఆ రోజుల్లో ఫస్ట్ తారీఖు అక్కడ ఉండి వ్రతం చేసుకోవటం, ఆ సన్నిధిలో దేవుడి సన్నిధిలో ఉండటం అలవాటు. సో నాకు ఒక నమ్మకం, ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఆ సంవత్సరం బాగుంటుందని, మంచి జరుగుద్దని, ఏదనుకుంటే అది జరుగుద్దని ఓ నమ్మకం. అలాగే అక్కడికి వచ్చే భక్తులు కానీ మరి దేశం మీద కానీ అన్నవరం సత్యనారాయణ వ్రతం చేసుకుంటే ఆ వ్రతం ద్వారా వ్రత ఫలితం వస్తుందని చెప్పి ఆ కథల్లో కూడా బాగా చెప్తారు. ఎంత ఎంత మహిమ గల వ్రతం అది అనేది చెప్తారు. అట్లాంటి వ్రతం మరి ఎవరు చేసుకున్నా వాళ్ళకి లాభం వస్తుంది. కాబట్టి మా ఊరు మనుషులు, మా ఊరు భక్తులకి అలాంటి లాభం ఎందుకు పోగొట్టుకోవాలి, ఎందుకు రాకూడదు అనే ఆలోచన నాకు వచ్చింది. అలాగే మా చిన్నప్పుడు వెంకటేశ్వర స్వామి వ్రతం అనే ఉండేది, అది అసలు మర్చిపోయారు అందరూ. వెంకటేశ్వర స్వామికి ముడుపులు కట్టుకుని మొక్కు మొక్కుని మరి ఆ రోజు నుంచి జుట్టు పెంచుకుని ముడుపులు కట్టుకుని జోగు కట్టుకుని మరి వ్రతం చేసుకుని ఆ ముడుపులతో సహా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆ జుట్టు వెంకటేశ్వర స్వామికి ఇచ్చి ఆ మొక్కులు తీర్చుకుని పెద్ద తిరుపతి కానీ చిన్న తిరుపతి కానీ, పెద్ద తిరుపతి వెళ్ళని వాళ్ళు చిన్న తిరుపతి వెళ్ళేవాళ్ళు, ఆ రకంగా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసి మొక్కులు తీర్చుకునేవాళ్ళు. ఆ ఆనవాయితీ ఎప్పుడో మర్చిపోయారు. మర్చిపోగా కనీసం వెంకటేశ్వర స్వామి వ్రతం ఒకటి ఉందనేది కూడా మర్చిపోయారు. దాన్ని మరి మన గుడి కట్టాక ఒకసారి కూడా వెంకటేశ్వర స్వామి వ్రతం నేను వచ్చే వరకు గుళ్ళో చేయలే, వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయలే. సో ఇలా కాదు, మనం వెంకటేశ్వర స్వామి వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించాలి. ఏమీ లేకపోయినా నిరుపేద భక్తుడైనా సరే గుడికి వచ్చి ఆ వ్రతం చేసుకుని ఆ వ్రత ఫలాన్ని పుణ్యాన్ని పొందాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలని మంచి ఉద్దేశంతో నేను ఎంతమంది వచ్చినా సరే, ఎంతమంది ఏ నెలలో ఏ వారంలో వచ్చి మాకు మేము వ్రతం చేసుకుంటామంటే అంతమందికి వ్రత పూజా సామాగ్రి, అలాగే మండప వస్త్రం, జాకెట్ గుడ్డ, కొబ్బరికాయలు, అరటికాయలు, పూలు, పత్రాలు అన్నీ అందజేసి అక్షంతలు, బియ్యం ఇవన్నీ కూడా వాళ్ళు ఏమీ తెచ్చుకోకుండా స్నానం చేసి గుడికి వస్తే చాలు. భక్తులు వాళ్ళ వ్రతం వాళ్ళు చేసుకుని డబ్బు లేకుండా వ్రతం చేసుకుని ఇంటికి వెళ్ళే రకంగా ఏర్పాట్లు చేద్దామని చేసామండి. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. మరి వాళ్ళు చూశారు ఎంతమంది భక్తులు వచ్చారో. ఈ భక్తులు అనేవాళ్ళు ఇలా చేసుకోవటం వలన పర్సనల్గా నా ఎవరికి వచ్చే లాభం ఉన్నా లేకపోయినా నాకు తృప్తి ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళ కుటుంబం చక్కగా దేవుడి సన్నిధిలో అన్ని కష్టాలు తీర్చుకుని వాళ్ళ కుటుంబం వైభవంగా వైసిల్లాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళ కుటుంబాలు మరి బాగుంటే అది మన ఊరికి కూడా మంచిది, ఊళ్ళో అందరూ బాగుంటే ఊరికే మంచిది, మనకి మంచిది. కాబట్టి మా దేవాలయంలో అందరూ వచ్చి వ్రతాలు చేసుకుని చక్కగా ఆ పుణ్యం అనేది, పుణ్యఫలం అనేది మీరు మీ కుటుంబం పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్, ఇంకా రానున్న రోజుల్లో కూడా ఈ దేవాలయం అభివృద్ధి చేయడం కోసం మీరు ముందుకు సాగుతారా?
ఇప్పుడు నేను ఈ ట్రస్ట్ బోర్డు శాశ్వత ధర్మకర్త అయ్యాక వంటశాల, యాగశాల, ఆఫీసు, అలాగే మరి మండపం ఎదురుగా ఒక షెడ్డు, ఇవన్నీ నిర్మాణాలు చేసామండి. మరి మూర్తి గారు, కేతినేడి మూర్తి గారు అని ఆయన మరి బయట గోపురం బయట షెడ్ ఆయన వేశారు. మరి ఆయన దాతలు దానికి ఆయనకు కూడా మరి మేము గుడి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఆయన కూడా మంచి కోఆపరేషన్ ఇస్తున్నారు దేవాలయానికి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మరి అందరికీ మంచి మంచి ఆలోచనతో గుడికి సహకరించడం వల్లనే గుడి అభివృద్ధి చెందింది, చెందుతుంది, చెందుద్ది. భవిష్యత్తులో కూడా నాకు గుడికి సంబంధించి ఏ అభివృద్ధికి కానీ, లేకపోతే భక్తులకి సౌకర్యాల నిమిత్తం కానీ, భక్తులకి కావాల్సిన పుణ్యఫలానికి కానీ ఏ కార్యక్రమాలు చేయాలన్నా ఏ ఖర్చు అయినా ఎంత ఖర్చు అయినా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సార్, ఈ వ్రతాలకు సంబంధించి ఇంకా ఎంతకాలం అంటే ఉచితంగా అందించాలని మీరు కోరుకుంటున్నారు?
నేను భగవంతుడు నాకు ఆర్థిక స్తోమత ఇచ్చినంతకాలం, అలాగే నాకు ఓపిక ఉన్నంతకాలం, మరి మా బిడ్డలు అంటే వాళ్ళు ఇక్కడ ఉంటారా ఉండరా నేను చెప్పలేను కానండి, వాళ్ళకు కూడా చెప్తాం చేయించమని. నేనైతే మాత్రం ఇది మేము ఉన్నంతకాలం ఇది జరుగుద్దండి. వెంకటేశ్వర స్వామి వైభవం ఎప్పుడు అలాగే జరుగుద్దని చెప్పి కోరుకుంటున్నాను.
సార్, గతంలో మేము చూసాము ఈ వ్రతాలు చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు. ఇవాళ అలాంటిది ఇవాళ సుమారుగా 200 మంది వ్రతంలో పాల్గొన్నారు. రానున్న రోజుల్లో ఇంకా వందల మంది ఇంకా పెరిగినా కానీ మీరు వ్రతాల సామాగ్రి అందిస్తాక సిద్ధమేనా?
సిద్ధమేనండి. అంటే శ్రావణ మాసం ఒకటి, కార్తీక మాసం ఒకటి, ఇలా సంవత్సరంలో కొన్ని నెలలకి ఇంపార్టెన్స్ ఉంటుందండి. అలాగే కొన్ని రోజులు ఏకాదశులు వాటికి కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆ పుణ్యదినాల్లో కొంచెం ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. ఎంతమంది పార్టిసిపేట్ చేసినా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఇవన్నీ దిగ్విజయంగా జరగటానికి మా మిస్సెస్ అరుణ గారు, ఆమె మరి నాకన్నా కూడా శ్రద్ధగా వచ్చిన భక్తులందరికీ ఏమేం కావాలి, ఏం పూజ సామాగ్రి కావాలి, పూజ పళ్ళాలని, లేకపోతే కలిశాలని, అవని చెంబులని, మరి తీర్థం ఇవి కానీ పాత్రలు కానీ అవన్నీ రెడీ చేసుకోవటం, ఎంతమంది వచ్చినా అంతమందికి పూజా సామాగ్రి రెడీ చేయటం, వాళ్ళందరికీ ఏ లోటు లేకుండా చేయటం, ఇదంతా ఆమె చూసుకుంటున్నారు. ఈ క్రెడిట్ ఆమెకే దక్కుద్దండి.